హలో అండి, welcome to Parvathi's kitchen. Parvathi's kitchen మన ఇంటి వంటకి స్వాగతం. ఈ రోజు మన పార్వతీస్ కిచెన్ లో నేతి బీరకాయ పచ్చడిని సింపుల్ స్టెప్స్ లో ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. చాలా టేస్టీగా ఉంటుంది ఈ పచ్చడి అనేది, కమ్మగా ఉంటుందన్నమాట. వేడివేడి అన్నంలోకి చాలా బాగుంటుంది. మరైతే ప్రాసెస్ లోకి వెళ్ళిపోదాం. ముందుగా నేను ఇక్కడ ఒక పావు కేజీ నేతి బీరకాయని తీసుకున్నానండి. చక్కగా నీట్గా వాష్ చేసేసి చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. చిన్నవి అంటే మరీ చిన్న చిన్నవి వద్దండి, మీడియం సైజ్ ముక్కల కింద కట్ చేసుకోవాలన్నమాట. ముందుగా తీసుకొచ్చిన బీరకాయని ముదురుతో లేతదో చూసుకుని మరీ తెచ్చుకోవాలన్నమాట. తెచ్చుకున్న బీరకాయని నీట్గా కట్ చేసేసుకుని చిన్న చిన్న ముక్కలుగా ఈ విధంగా కట్ చేసుకోవాలి. నేను చూపిస్తున్నాను చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ సైజ్ ముక్కలు అయితే సరిపోతాయి అన్నమాట. అలాగే స్టవ్ మీద స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ మీద పాన్ పెట్టుకుని ఒక రెండు టేబుల్ స్పూన్ల నూనె అనేది వేసుకోవాలి. నూనె కొంచెం వేడైన తర్వాత ఒక ఐదు నుంచి ఆరు పచ్చిమిర్చి తీసుకుని ఇలా మధ్యలోకి కట్ చేసి వేసుకోవాలి. అలాగే చిటికెడు ధనియాలు కూడా వేసుకోవాలి. పచ్చిమిర్చిని మరీ మాడేంత వరకు ఫ్రై చేయకుండా చక్కగా లేయర్ పైన వైట్గా వస్తుందన్నమాట. చూస్తున్నారు కదండి, ఈ విధంగా వేయించుకుంటే పచ్చిమిర్చి సరిపోతుంది. ఇప్పుడు ఈ పచ్చిమిర్చిని ధనియాలని తీసేసుకోవాలి, మిక్సీ జార్లోకి వేసేసుకుని. నెక్స్ట్ వచ్చేసి ఒక రెండు వెల్లుల్లి రెమ్మలు, అలాగే పావు టేబుల్ స్పూన్ జీలకర్ర, వీటిని పక్కన పెట్టేసేసుకున్న తర్వాత సేమ్ అదే పాన్లో నేను ఎక్స్ట్రా ఆయిల్ ఏమీ యాడ్ చేయలేదండి. ఉన్న ఆయిల్లోనే బీరకాయలు, పసుపు, ఉప్పు ఇవన్నీ బాగా కలిపేసేసుకుని మూత పెట్టేసుకుని ఒక ఐదు నిమిషాలు మగ్గించుకోవాలి. మనకి బీరకాయలోంచి ఈ విధంగా నీళ్ళు అనేవి ఊరుతాయన్నమాట. ఇలా వాటర్ అనేవి ఇలా వచ్చినప్పుడు ఒక కొంచెం చింతపండు అనేది యాడ్ చేసుకోవాలి. చింతపండు యాడ్ చేసేసుకుని గుప్పెడు కొత్తిమీరని కూడా కట్ చేసి నీట్గా వాష్ చేసుకుని కట్ చేసుకుని యాడ్ చేసుకోవాలండి. ఇదంతా నీళ్ళన్నీ చక్కగా ఎగిరిపోయేంత వరకు మరొక ఐదు నిమిషాలు మూత పెట్టేసుకుని కుక్ చేసుకోవాలి. ఒక ఐదు నిమిషాలు కుక్ చేసుకున్న తర్వాత మనకి బీరకాయ మిశ్రమం అనేది ఇలా ఉంటుందండి. దీన్ని పూర్తిగా చల్లారిపోనివ్వాలి. పూర్తిగా చల్లారిపోయిన తర్వాత ముందుగా మనం పచ్చిమిర్చి, జీలకర్ర, వెల్లుల్లిపాయల్ని చక్కగా మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత చల్లారిపోయిన బీరకాయ మిశ్రమాన్ని తీసుకోవాలండి. ఆ బీరకాయల్ని కూడా ఈ మిక్సీ జార్లోకి వేసేసుకోవాలి. ఎప్పుడైతే మనం బీరకాయల్ని యాడ్ చేస్తామో అప్పుడు చక్కగా పల్స్ మోడ్లో ఒక నాలుగు నుంచి ఐదు సార్లు పల్స్ ఇచ్చుకుంటూ ఆఫ్ చేసి, పల్స్ ఇచ్చి ఆఫ్ చేసి చక్కగా ఈ విధంగా వేసుకోవాలన్నమాట. మిక్సీ పట్టుకోవాలి. మరి పేస్ట్ లాగా అసలు చేయొద్దంటే తినడానికి బాగోదు. మీ దగ్గర రోలు ఉన్నట్లయితే చక్కగా రోట్లో దంచుకోండి, చాలా బాగుంటుంది.
ఇలా తీసుకున్న పచ్చడిని ఒక బౌల్లోకి వేసేసుకుని తాలింపు అనేది పెట్టుకోవాలి. తాలింపు కోసం నేను ఇక్కడ రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ అనేది తీసుకున్నానండి. ఆరే ఆరు మెంతి గింజలు యాడ్ చేసుకోవాలి. ఒక వెల్లుల్లి రెమ్మని యాడ్ చేసుకోవాలి. అలాగే పావు టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు ఇవన్నీ వేసేసి చక్కగా వేయించుకున్న తర్వాత తాలింపుని పచ్చడిలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన నేతి బీరకాయ పచ్చడి రెడీ అయిపోతుంది. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కమెంట్ సెక్షన్లో తప్పకుండా కమెంట్ చేసి చెప్పండి. ఇంకా మరిన్ని ఇలాంటి పచ్చళ్ళ రెసిపీస్ మన ఛానల్లో ఉన్నాయండి. మన ఛానల్ని ఒకసారి విజిట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you. Thank you for watching.